ఈరోజు మన తెలంగాణ ట్రాన్స్కో నూతన సీఎండిగా వచ్చినటువంటి గౌరవనీయులు CMD గారు కృష్ణభాస్కర్ గారిని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో మన రాష్ట్ర బృందం, అదేవిధంగా కంపెనీ నాయకులు, రాష్ట్ర నాయకులు అందరం కలిసి సార్ని గౌరవంగా కలవడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మన విద్యుత్ సంస్థలో ట్రాన్స్కో, జెన్కో, డిస్కామ్లలో అటు రెగ్యులర్ ఉద్యోగుల యొక్క అంటే O and M, provincial కానీ ఇట్లాంటి రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు సుదీర్ఘకాలం నుండి ఎన్నో కీలకమైన సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా ఈరోజు రెగ్యులర్ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి కీలకమైన ఒక ఇరవై ఐదు సమస్యలని క్రోడీకరించి మన ట్రాన్స్కో CMD, నూతన CMD గారికి శుభాకాంక్షలు తెలియజేసే సందర్భంలో ఒక మెమొరండాన్ని కూడా CMD గారికి ఇవ్వడం జరిగింది. CMD గారు కూడా ఈ ఇరవై ఐదు డిమాండ్ల పైన ఖచ్చితంగా చర్చించి పరిష్కరిస్తాము అని మనకు సానుకూలంగా స్పందించడం జరిగింది. కాబట్టి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ఈ రెగ్యులర్ ఉద్యోగుల యొక్క సమస్యలపైన కూడా కేంద్రీకరించి వీటిని పరిష్కరించేంత వరకు యాజమాన్యాన్ని ఒత్తిడి తెచ్చి పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా యాజమాన్యం కూడా త్వరలోనే ముందుకు వచ్చి ఈ సమస్యలని పరిష్కరిస్తుందని మేమందరం ఆశిస్తూ ఉన్నాము. ఈరోజు జరిగిన కార్యక్రమంలో మన రాష్ట్ర అధ్యక్షులు ఈశ్వరరావు గారు, అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నల్వల స్వామి గారు, అదేవిధంగా ఎన్పిడిసిఎల్ అధ్యక్షులు ఆంజనేయులు గారు, అదేవిధంగా జగిత్యాల నాయకులు బుల్లెట్ ఆంజనేయులు గారు, బసవరాజు గారు, మధు గారు, ట్రాన్స్కో మధు గారు, అదేవిధంగా శశికళ గారు, మన రాష్ట్ర ట్రెజరర్ బసవరాజు, ప్రసాదరాజు తదితర నాయకులు పాల్గొన్నారు. ఇది మీ అందరికీ, రెగ్యులర్ ఉద్యోగులందరికీ తెలియజేయడం జరిగింది. వాస్తవానికి రెగ్యులర్ ఉద్యోగులు ఇన్ని సంవత్సరాలు ఇన్ని సమస్యలకు పేరుకోక పేరుకోవడానికి కారణము ఇందులో ఉన్నటువంటి కొన్ని సంఘాలే కారణము. వారి అసమర్థత వల్లే రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు పేరుకుపోయాయి. కాబట్టి Telangana United Electricity Employees Union ఒకవైపు ఆర్టిజన్ ఉద్యోగులు కానీ, పీస్ రేట్ ఉద్యోగులే కానీ, వాటితో పాటు రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు కూడా ఇకపై నుండి ప్రత్యేకమైనటువంటి కేంద్రీకరణ చేసి వారి సమస్యలు పరిష్కరించేంత వరకు అవిశ్రాంతంగా పనిచేయాలని, ఉద్యమించాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి కార్మికులందరూ రాబోయే రోజులలో యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ఇచ్చే పిలుపులకు సిద్ధంగా ఉండాలని తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.